పత్రికల్లో వెళ్లే కంటే ముందు బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో మొత్తం మీద కాంగ్రెస్ ఛాయలు అన్ని పార్టీలు ఒకటైపోయినట్టు వార్తలు. మొత్తం మీద పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు, కాసుల బాలరాజ్ ఇద్దరు ఒకటైపోయారు. మొత్తం మీద బాన్సువాడలో ఇక ప్రతిపక్షమే లేకుండా పోయిందని చెప్పుకోవచ్చు. కాంగ్రెస్ ఆ తర్వాత బీఆర్ఎస్ రెండే ఉండే ఎక్కువగా, అందులో బీజేపీ కూడా కొంత ఉంది కానీ అంత మేరకు ప్రభావం చూపించలేదు. కాకపోతే ఇప్పుడు కాంగ్రెస్ తర్వాత బీఆర్ఎస్ రెండే హోరాహోరీగా ఉండే, ఇప్పుడు అవి రెండు వాళ్ళిద్దరు ఏకం కావడంతో బాన్సువాడ కాన్స్టిట్యున్సీ మొత్తం ఏ ఏకపక్షంగానే అయిందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద నిన్న కాసుల బాలరాజ్ ఇంటి దగ్గర నుంచి భారీ ర్యాలీగా వెళ్ళారు. ఒకసారి విజువల్స్ చూద్దాం. రైట్, ఇక్కడ భారీ కార్యకర్తలతో నిన్న ఉదయం తొమ్మిది తొమ్మిదిన్నర సమయంలోనే బాలరాజ్ గారి ఇంటి దగ్గర నుంచి బాలరాజే స్వయంగా పోచారం శ్రీనివాస్ రెడ్డి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అతని అతనికి welcome చెప్తూ అతని ఇంటి దగ్గరనే జెండా ఆవిష్కరణ కూడా చేయడం జరిగింది. ఆ విజువల్స్ కూడా చూద్దాం ఒకసారి. రైట్, తర్వాత అనంతరం కార్యకర్తలతో మాట్లాడుకుంటూ ఎక్కువ ప్రిఫరెన్స్ కాంగ్రెస్ పార్టీకే ఇస్తానంటూ పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు కూడా నిన్న సభలో చెప్పడం జరిగింది. అవి కూడా ఒకసారి చూద్దాం విజువల్స్.
కానీ మనకంటే ముందు నుంచి సంవత్సరాల తరబడి కాంగ్రెస్ జెండా మోసినటువంటి కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో నేను గాని మీరు గాని వారి మనసు నొప్పించేటువంటి పని ఏది మనం చెయ్యకూడదని చెప్పేసి కూడా నేను స్పష్టం చేస్తాను. వాళ్ళని గౌరవించుదాం, వారి ఆలోచనలు పంచుకుందాం. అంతే తప్పితే మా సారు ఎమ్మెల్యే, మేము సారే పడి వచ్చినాం, మేము పెత్తనం చలాయిస్తామనేటువంటి మాట మనకు ఆ చెడ్డ పేరు అక్కర్లేదు. కొత్త నీళ్ళు పాత నీళ్లు, పాత నీళ్ళు కొత్త నీళ్ళు కలిసిపోయిన తర్వాత ఇక నీళ్ళు విడవలు విడదీయలేదు. కలవకంటే ముందు కొత్త నీళ్లు పాత నీళ్ళు కలిసిన తర్వాత ఎవరు విడదీయలేదు, భగవంతుడు కూడా విడదీయలేడు. కాబట్టి అది కలిసిపోయినా కాబట్టి ఆ విభేదాలు లేకుండా మీకు పూర్తి నమ్మకం ఇస్తున్నాను. నా తరపున బాలరాజు గారి సూచన మేరకు, బాలరాజు గారి యొక్క ఆలోచన మేరకు, వారి సలహా మేరకు అందరినీ కడుపులో పెట్టుకుని కాపాడుకుంటామని చెప్పేసి కూడా మరొకసారి నేను తెలియపరుస్తున్నాను.
ఇది అవసరం కూడా. ఏం సంపాదించింది ఉంది? నేను ఇంకా అన్ని అనుభవించాను, నాకు ఇంకేం ఆశ లేదు. ఈ చివరి అంకంలో, చివరి సమయంలో ఎవరి మనసులో పిచ్చి నేనెందుకు చేయాలి?
నిన్న పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఆ సభలో కరాఖండిగా చెప్పిండు, ఎక్కడైతే ఎమ్మెల్యే ఉంటాడో అక్కడ ఇన్ఛార్జ్ ఎలాంటి పని ఉండదు, ఏముండదు, కనీసం ఈ మాత్రం కూడా ఆయనకు తెలియదా అంటూ నిన్న ఏనుగుల రవీందర్ రెడ్డి గారిని ఎద్దేవా చేసిర్రు. మొత్తం మీద ఒంటెద్దు పోకడలతోని ముందల ముందరికెళ్ళి ఏనుగుల రవీందర్ రెడ్డి చిట్ట చివరికి బోల్తా పడ్డాడని చెప్పుకోవచ్చు. మొత్తం మీద బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మొత్తం ఏకమైపోయింది. పోచారం, ఆ తర్వాత కాసుల బాలరాజ్ పదిహేను సంవత్సరాల నుంచి కాపాడుకుంటూ వస్తున్నటువంటి కాసుల బాలరాజ్ జెండాని ఎట్టకెళ్లకు పోచారం శ్రీనివాసరెడ్డి వీళ్ళిద్దరి కలయికతో దో బాదషా ఏక్ హోగయా అంటూ కాన్స్టిట్యున్సీ మొత్తం సంతోషంలో ఉంది అని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఇక్కడ నష్టం జరిగింది కేవలం ఏనుగుల రవీందర్ రెడ్డికి మాత్రమే. మొత్తం మీద బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో పార్టీలన్నిటికీ కలిపేసి చిచ్చు పెట్టిండు. చిట్ట చివరికి మొత్తం మీద సైలెంట్ అయి కూర్చున్నాడు. తనకు దక్కనప్పుడు పార్టీ పార్టీకి సంబంధించినటువంటి నామినేటెడ్ పోస్టు వేరే వాళ్ళను కూడా దక్కద్దంటూ ఒంటెద్దు ఒంటెద్దు పోకడలతోని కాసుల బాలరాజ్ పైన ఏనుగుల రవీందర్ రెడ్డి డామినేట్ చేసిండని చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఎమ్మెల్యే ఎలక్షన్ లో కానీ ఆ తర్వాత ఎంపీ ఎలక్షన్ లో మొత్తం బాలరాజ్ కు ఎక్కడ ఫోటో కనిపించకుండా ఏం కనిపించకుండా చేద్దాం అనుకున్నాడు. చిట్ట చివరికి ఆయననే కాన్స్టిట్యున్సీ నుంచి కనిపించకుండా వెళ్ళిపోయే సిచ్యువేషన్ తీసుకొచ్చిర్రు వీళ్ళిద్దరు. దో బాదిషే బాన్సువాడకే ఏక్ హోగయే, వీళ్ళిద్దరు ఒకటైతే ఎవ్వరేమో మమ్మల్ని చేయలేరు అంటూ పోచారం శ్రీనివాసరెడ్డి గారు నిన్న సభలోనే చెప్పడం జరిగింది. అవి కూడా విజువల్స్ ఒకసారి చూద్దాం.
ఒకరు ఉండరు. బయటకెళ్ళి వచ్చిన వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారు, అద్దెకి వచ్చిన వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోతారు. అయినా వారి యొక్క ఆలోచన విధానం ఇంతకుముందు తమ్ముడు చెప్పాడు. ఆయన చైర్మన్ వచ్చిందంటే వాళ్ళ కడుపులో ఎందుకండి? జెండా మోసింది పదిహేను ఇరవై సంవత్సరాలు కాసుల బాలరాజు ఇక్కడ బానిస. నేను మోయలే, నేను మోయలే, నువ్వు మోయలే. సరే టికెట్ తెచ్చుకున్నావు, సరే అప్పటికప్పుడే పార్టీ మారి టికెట్ తెచ్చుకున్నావు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా సరే ఎవరు టికెట్ తెచ్చుకుంటారు గెలిపిస్తామని జెండా పట్టి గెలిపించారు. ఆ జెండా పట్టినటువంటి కార్యకర్తలు ఎవరు గెలిపించారు? బాలరాజు గారి నాయకత్వంలో అనేక సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ జెండా మోసోని గెలిపించారు.
మేము టీఆర్ఎస్ పార్టీ గెలిపి టీఆర్ఎస్ ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలిపించారు. మరి ఆయనకు ఒక ఉద్యోగం వస్తే, ఒక పదవి వస్తే సంతోషంగా స్వాగతించి ఆయన సన్మానించేటువంటి కార్యక్రమం పెట్టుకోవాలి తప్పితే ఎవరికి వద్దు నాకు మినహాయిస్తే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఎవరికి మంచి మంచి జరగద్దంటే అంతకంటే ఇంకా దుర్మార్గం ఇంకొకటి లేదు. అది మానవత్వం కాదు అది. మరి ఆయన ఉంటేనే కదా జెండా మోసేంతవరకు. ఆయన లేకు జెండా మోసే వాళ్ళు ఎవరు ఇక్కడ చెప్తున్నాం. మరి ఒక బాధ్యుడిగా, పెద్ద మనిషిగా నాయకత్వం వహించి కాంగ్రెస్ పార్టీకి అన్ని దిక్కై, అన్నిటికీ తానే దిక్కై, అన్నిటికీ తానే బాధ్యుడై పనిచేసినప్పుడు ఆయన చైర్మన్ వస్తే కడుపు అంట. ఆయన కొంత హైదరాబాద్ పోయి టీవీలో చూశాను, పేపర్లో చూశాను, కాసల బాలరాజు గారికి చైర్మన్షిప్ ఇయ్యద్దు. ఎవరైనా నువ్వు ఇచ్చింది, నేను ఇచ్చింది, అధిష్టాన వర్గం ఇచ్చింది. అధిష్టాన వర్గాన్ని మనం సమర్థించాలి కానీ ధిక్కరిస్తే నువ్వు పార్టీ ధిక్కరించిన వాడు అవుతావు, పార్టీ నిర్ణయాలు ధిక్కరించిన వాడు అవుతారు. సో ఇది ఆలోచన లేకుండా ఆలోచన రహితంగా చేసేటువంటి పనులు ఇవన్నీ. మనం ఎప్పుడు కూడా ఇప్పుడు కలిసిన ఒక కుటుంబాల్లో కలిసిపోయినాం, కొత్త పాత లేకుండా అందరం కలిసిపోయినాం. ఇప్పుడు కుటుంబం ఏమైపోయింది ఏమైపోయింది మాకు ఇద్దరికి పెద్దగా అయింది కుటుంబం. పది టన్నులు మోసే లారీకి ఇప్పుడు ఇరవై టన్నులు అయింది. ఇరవై టన్నులు మోసే శక్తి భగవంతుడు మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. లాగాలి, ఎంతమంది లాక్కొని పోవాలి. ఏమైనా లోడ్ ఎక్కువైపోయింది దిగిపోతాను వీల్లేదు. ఇంకా లోడ్ పెంచుకునే పరిస్థితి తెచ్చుకోవాలి తప్పితే ఉన్న లోడు తక్కువ చేసుకునే పరిస్థితి తెచ్చుకోవద్దు. ఆ విధంగా మేము ఇద్దరం కలిసి కూడా ఆ పని చేస్తాం. మును ముందు కూడా మనం అందరం కలుసుకుంటే ఇక్కడ కూర్చున్నటువంటి నాయకుడు వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలు కానీ ముందు నుంచి పనిచేస్తున్నటువంటి మీరందరూ కలిసి కలుసుకుంటే ఇంకా అపోజిషన్ యాడ్ చెప్పండి. యాభై మనం అందరం కలుసుకున్న తర్వాత ఇక అక్కడ నామినలే, అపోజిషన్ పార్టీ యొక్క శక్తి నామినలే. ఈ సైన్యం అంతా కలిసిన తర్వాత అవతల సైన్యం మన ముందు ఆగుతుందా? కాబట్టి ఆ విధంగా మన శక్తి పెంచుకుందాం. రాబోయే రోజుల్లో ప్రతి దాంట్లో మనం విజయం సాధిద్దాం. అది స్థానిక సంస్థల ఎలక్షన్ కావచ్చు, శాసనసభ ఎలక్షన్ కావచ్చు, పార్లమెంట్ ఎలక్షన్ కావచ్చు, మున్సిపల్ ఎలక్షన్ కావచ్చు, ఏ ఎలక్షన్ అయినా మనం అందరం కలుపుకొని టికెట్ పంపిణీ విధానంలో ఏకపక్ష నిర్ణయాలు ఉన్నాయి.
కలుపుకొని అందరం కలుపుకొని ఫైనల్ చేస్తాం. నామినేట్ పోస్ట్ వచ్చి వచ్చినా మేము తొందరపడి నిర్ణయం తీసుకో, కలిపే మాట్లాడుకుని ఫైనల్ చేస్తాం. కాబట్టి నాకు ఇంత అనుభవం వచ్చిన తర్వాత, ఇంత ఇంత వయసు వచ్చిన తర్వాత.
రైట్, మొత్తం మీద బాన్సువాడలో ఎండ్ మొత్తం మీద బాన్సువాడలో కాంగ్రెస్ పార్టీకి ఒక పూర్వ వైభవమే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ బీఆర్ఎస్ కార్యకర్తలు, అక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు ఇద్దరు కలవడంతో బాన్సువాడ కాన్స్టిట్యున్సీ మొత్తం సంతోషంలో తలమునకలవుతుందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద బాన్సువాడ కాన్స్టిట్యున్సీకి మంచి రోజులు వచ్చినాయని చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ గా ఉన్నప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి గారు డబుల్ బెడ్రూమ్లు రాష్ట్రంలో ఎక్కడి లేనటువంటి ఎక్కువగా బాన్సువాడ కాన్స్టిట్యున్సీకి తీసుకొచ్చారు. ఇప్పుడు కూడా బాన్సువాడ కాన్స్టిట్యున్సీని రేవంత్ రెడ్డి గారి దగ్గర వెళ్ళి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ కార్యకర్తలకు న్యాయం జరిగేలా వాళ్లకు డబుల్ బెడ్రూమ్లు కానివ్వండి, ప్రతి ఒక్క విషయంలో కానీ హామీ ఇచ్చి నిన్న ఆయన క్లారిటీగా చెప్పడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి నేను నా కాన్స్టిట్యున్సీ డెవలప్ కావాలి, మేమందరం ఒకటయ్యి నా పదిహేను సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకు న్యాయం చేస్తానంటూ రేవంత్ రెడ్డి గారి దగ్గర నుంచి ఎక్కువ శాతం నిధులు తీసుకొచ్చి నా బాన్స్ బాన్సువాడ కాన్స్టిట్యున్సీని డెవలప్ చేస్తానంటూ మరింత వాళ్ళ ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతానంటూ నాకు ఇంకేం అవసరం అంటూ నిన్న పోచారం శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం జరిగింది. మొత్తం మీద బాన్సువాడ కాన్స్టిట్యున్సీ మొత్తం కాంగ్రెస్ మొత్తం కాంగ్రెస్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వార్తల్లోకి వెళ్దాం.